హాయ్, హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి కొంతమంది సబ్స్క్రైబర్స్ వాళ్ళ దగ్గర ఓల్డ్ గోల్డ్ ఉంది, ఆ తర్వాత కొన్ని గోల్డ్ కాయిన్స్ కూడా కొనిపెట్టుకుని ఉన్నాము, స్కీమ్ కూడా కంప్లీట్ కావస్తోంది ఇంకొక 2 నెలల్లో, మరి డైరెక్ట్గా ఆ టైంకి జ్యువెలరీ కొనేసుకోవచ్చా ఇవన్నీ మిక్స్ చేసి అన్నట్టుగా అడిగారు. ఇంకొంతమంది వచ్చి వాళ్ళ దగ్గర యూస్ చేయని కొంచెం బ్రేక్ అయిపోయినటివి అట్లాంటివి, అంటే యూస్ చేయకున్నటువంటి ఉన్నటువంటి జ్యువెలరీ ఉంది, వాటితో పాటు కొన్ని కాయిన్స్ ఉన్నాయి, కొంచెం సేవింగ్స్ చేసుకున్నటువంటి క్యాష్ కూడా చేతిలో కొద్దిగా ఉంది, డైరెక్ట్గా షాపింగ్ చేసేయమంటారా జ్యువెలరీ అంటే నెక్స్ట్ మంత్ ఏవో ఫంక్షన్స్ గట్రా ఉన్నాయని చెప్పి కూడా కొంతమంది అడిగారు. సో రిలేటెడ్గానే అనిపించాయి ఈ క్వశ్చన్స్ అన్నీ నాకు. సో అందుకని ఈరోజు వీడియో చేస్తున్నానండి. ఇక్కడ మనం ఎప్పుడైనా గోల్డ్ అనేది చాలా ప్రెషియస్ కదండి. గోల్డ్ జ్యువెలరీ కొనాలి అన్నా, కాయిన్స్ కొనాలి అన్నా, బార్స్ ఏవైనా సరే మొత్తానికి మనం గోల్డ్ కానివ్వండి, సిల్వర్ కానివ్వండి, ఇలాంటి ప్రెషియస్ వస్తువులు కొనాలనుకున్నప్పుడు వెంటనే డెసిషన్స్ అంటే కొనేసుకోవాలి అని ఆతృత, ఎందుకంటే బంగారం ఇంటికి తెచ్చుకోవాలంటే ఎవరికైనా ఆతృతగానే ఉంటుంది. బట్ మనం తెచ్చుకునేది లాస్ లేకుండా తెచ్చుకోగలగాలి. సో అందుకని నేను కమెంట్స్లో రిప్లై ఇచ్చాను, బట్ వీడియోలో అయితే క్లారిటీగా చెప్పాలి, క్లియర్గా చెప్తే అర్థమవుతుందని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. సో మనం లాభంతో మనం బంగారం కొనాలి అంటే ఇప్పుడు మన దగ్గర పాత బంగారం ఉందనుకోండి, వాటిని వెయిట్ చెక్ చేసుకుని, అంటే ఇప్పుడు ఏదైతే అమ్మేయాలనుకుంటున్నామో లేదా ఎక్స్చేంజ్ చేయాలనుకుంటున్నామో ఒక ప్రొసీజర్ ప్రకారం చేసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర కొంత పాత బంగారం ఉంది, వాటిని ఎప్పుడో ఒక 10-15 ఏళ్ల క్రితం కొన్న గోల్డ్కి నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పున్నానండి, ప్యూరిటీ ఉండొచ్చు, ప్యూరిటీ తక్కువ కూడా ఉండొచ్చు. అందుకని మనం ఒకసారి ప్యూరిటీ అంతా చెక్ చేసుకొని వాటిని 22 క్యారెట్ కింద కన్వర్ట్ చేసుకొని అప్పుడు వెయిట్ ఎంత వస్తుంది. ఇప్పుడు మనం ఉదాహరణకు ఒక 20 గ్రాములు పాత బంగారం ఉందంటే దాన్ని 22గా కన్వర్ట్ చేసుకుంటేనే మాకు ఒక 16 18 ఎంతో వస్తుంది, అంటే దాంట్లో ఉన్న ప్యూరిటీని బట్టి. సో అప్పుడు మనకి ఒక ఫిగర్గా, అంటే మనం కొనబోయేది జ్యువెలరీ కూడా 22 క్యారెట్ కాబట్టి 22 కింద కన్వర్ట్ చేసుకుంటే చాలు, 24 క్యారెట్ కింద కన్వర్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. సో అట్లా చెక్ చేసుకొని ఎంత వెయిట్ ఉందో పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ కాయిన్స్ ఇప్పటి వరకు మీరు ఎన్ని గ్రాములు కొన్నారు అది కూడా ఒక క్యాలిక్యులేషన్ పెట్టుకోండి. అంటే ఉతారుగా మీరు ఒక డైరీలో నోట్ చేసుకోండి. అంటే మీరు కొనాలనుకున్న వస్తువు ఒక పెద్ద వస్తువుగా కొనాలి అని ఒక ఆశతో అడుగుతున్నారు కాబట్టి, సో కాయిన్స్ ఉదాహరణకు ఒక 20 గ్రామ్స్ ఉంది, పాత బంగారం అంతా కూడా ఒక 20 గ్రామ్స్ ఉంది. తర్వాత మీరు గోల్డ్ కట్టిన అంటే స్కీమ్ కట్టిన వాటి అమౌంట్కి ఎంత గోల్డ్ అక్యూములేట్ అయింది, అది కూడా చూసుకోండి. ఓవరాల్గా మీకు ఉదాహరణకు ఒక 50 to 60 grams అనుకుందాం. ఉదాహరణగా ఇట్లా మీ అంతా కూడా అక్యుములేట్ అయ్యింది కాయిన్స్, మీరు ఎక్స్చేంజ్ చేసుకోవాల్సినటువంటి గోల్డ్ ఇదంతా అయినప్పుడు, ఇప్పుడు మనకి మెయిన్ ఇంపార్టెంట్ డైరెక్ట్గా జ్యువెలరీ పర్చేస్ చేయాలి అంటే ఖచ్చితంగా VA charges లేకుండా ఏ షాప్లోనూ మనం కొనలేం. ఈవెన్ మీ దగ్గర కాయిన్స్ ఉన్నా కూడా, మీరు కట్టిన స్కీమ్ కంప్లీట్ అవుతూ ఉన్నా కూడా, మీరు ఏదైతే స్కీమ్ కట్టారో అది కంప్లీట్ అయ్యే నాటికి ఎంత గోల్డ్ అక్యుములేట్ అయ్యిందో అంతవరకే కదా జ్యువెలరీ ఇస్తారు వాళ్ళు. సో మన దగ్గర ఉన్న కాయిన్స్కి కానివ్వండి, మన దగ్గర ఉన్న పాత బంగారం మార్చుకుని వాటికి VA లేకుండా తీసుకుంటానంటే ఏ షాప్లోనూ యాక్సెప్ట్ చేయరు. ఓకేనా అండి? ఎందుకంటే ప్రాక్టికల్గా ఆలోచించాలి మనం. సో అందుకని నేను చెప్పేది ఏమంటే, మనం లాస్ లేకుండా, పైగా మనం పాత బంగారం మార్చి కొత్త బంగారం తీసుకుంటున్నాను కాబట్టి మనం ఖచ్చితంగా జాగ్రత్తగా ఆచితూచి డెసిషన్ తీసుకోవాలి. సో ఇప్పుడు మనకి VA లేకుండా ఓన్లీ GST మాత్రమే పే చేసి పెద్ద వస్తువు తీసుకోవాలనుకున్నప్పుడు 100% ప్రాఫిట్ ఉండే విధంగానే చూడండి. లాస్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పాత బంగారం అమ్మవద్దు. సో మీరు పాతవి, వాడనివి, బ్రేక్ అయిపోయినవి ఇంకా మార్చేసుకొని కొత్తది కొనుక్కుంటే బెస్ట్ అన్నప్పుడు మనం చేయాల్సింది ఖచ్చితంగా వన్ టైం ఇన్వెస్ట్మెంట్కి వెళ్ళిపోవడం బెస్ట్. సో ఇప్పుడు ఫంక్షన్ ఉంది, ఎమర్జెన్సీ, నెక్స్ట్ మంతే నేను గోల్డ్ జ్యువెలరీ కొనేసుకోవాలి అని చెప్పి అడుగుతున్నారు. సో ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో మీ దగ్గర పాత బంగారము ఉంది, కాయిన్స్ ఉంది, స్కీమ్ అయిపోతూ ఉండొచ్చు, లేదా మీ దగ్గర చేతుల్లో కొంత డబ్బు ఉండొచ్చు. బట్ ఇక్కడ తీసుకునే డెసిషన్ మీరు రాంగ్ డెసిషన్గా తీసుకుంటే మనం VA రూపంలో ఒక 10% ఒక 12%లో మీరు వస్తువు కొన్నా కూడా దగ్గర దగ్గర మీకు కొన్ని వేలల్లోనే మీరు నష్టపోతారు. ఆ డబ్బు మన దగ్గర ఉందంటే ఇంకొక 4-5 గ్రాముల్లో బంగారం ఎక్కువగా కొనుక్కోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకొని మీరు నిర్ణయం తీసుకోండి. నేను చెప్పేది ఏమంటే, ఇక్కడ మనకి ఇంకో సబ్స్క్రైబర్ కూడా అడిగారండి, 70,000 చేతిలో ఉన్నాయండి, కొంచెం పాత బంగారం ఉంది, నెక్స్ట్ మంత్ ఫంక్షన్కి తీసుకోవాలి, పెద్ద వస్తువులు ఏమీ లేవు అని కూడా అడిగారు. సో మీ అందరికీ నేను చెప్పేది ఇదేనండి, పాత బంగారం ఉండి లేదా కొంత గోల్డ్ కాయిన్స్ ఉండి లేదా కొంచెం క్యాష్ ఉండి మీరు డైరెక్ట్గా గోల్డ్ షాపింగ్ చేయాలి అంటే మాత్రము మనం VA ఖచ్చితంగా పే చేయాల్సిందే. సో VA ఉంటుంది, GST ఉంటుంది. కాబట్టి ఆ పే చేసేటటువంటి ఆ VAకి ఈ GST రెండు కలుపుకుంటే మనకి ఇంకొక 2-3 గ్రాములో 4 గ్రాముల్లో మనం కొనబోయే వస్తువు వెయిట్ బట్టి ఇది కూడా పెరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా డైరెక్ట్గా గోల్డ్ పర్చేసింగ్ అయితే చేయకండి. ఎందుకంటే ఏది కూడా 10% కన్నా అట్లీస్ట్ చిన్న చిన్న రూపులు కొనాలి అనుకున్నా కూడా 8 to 9% వేస్తున్నారు. అందుకని చెప్పి నేను చెప్పేది ఏమంటే, నేను ఇచ్చే ఐడియా, మీరు ఒక 11 మంత్స్ వెయిట్ చేయగలము. 11 మంత్స్ అనేది టైం అనేది మనకేమి సంవత్సరాలు సంవత్సరాలు జరగదండి. ఈ ఏడాది పోవడం అనేది పెద్ద కష్టమేం కాదు. మొన్నటికి మొన్న న్యూ ఇయర్ వచ్చినట్టుంది, ఇప్పుడు వచ్చేసింది. మొన్న అక్షయ తృతీయ వెళ్ళినట్టుంది, అప్పుడే వచ్చేసింది.
మొన్న వరలక్ష్మి వ్రతం జరిగినట్టుంది, మళ్ళీ వచ్చేసింది. కాబట్టి టైం అనేది చాలా ఫాస్ట్గానే గడుస్తుంది, ఇబ్బంది ఏమీ లేదు. సో ఒక 11 మంత్స్ మీరు వెయిట్ చేయగలుగుతాము అంటే 100% మీరు ప్రాఫిట్తో తీసుకోవచ్చు. ఎందుకు ఆ 4-5 గ్రాములు ఇప్పుడున్న రోజుల్లో 10,000 గ్రామ్ అయిపోయింది, 9,400, 500 అట్లా పోతుంది కదా. సో ఒక 4-5 గ్రాములు అనుకున్నా కూడా మనం 50,000 దాకా నష్టపోతాం. సో అది ఉంటే ఇంకొక వస్తువు, చిన్న వస్తువు అయినా వస్తుంది కదా, ఒక ఇయర్ రింగ్సే రావచ్చు, ఒక పిల్లలకి ఏదైనా కొనొచ్చు, ఒక బ్రాస్లెట్ లాంటిది ఒక 4-5 గ్రాముల్లో అంటే మనమే కూడా ఒక స్టడ్స్ లాంటిది తీసుకోవచ్చు, చిన్నపాటి డైలీ వేర్ నల్లపూసల దండ కూడా తీసుకోవచ్చు. కాబట్టి బంగారం ప్రెషియస్ అయిపోయింది కాబట్టి especially middle class and below middle class వాళ్ళు అయితే ఎమర్జెన్సీగా షాపింగ్, నెక్స్ట్ మంత్ ఫంక్షన్ ఉంది, అట్లాంటి విషయాల్లో డెసిషన్ తీసుకోకండి. సో నేను చెప్పేది ఏమంటే, మీ దగ్గర ఒక పాత బంగారం ఉందన్నారు కదా, అదంతా కూడా వెయిట్ చేయించుకుని ఒకవేళ తరుగు లాంటిది ఏదైనా తీసారంటే అంత పోను ఎంత ఎన్ని గ్రాములు ఉందో చూసుకొని దాన్ని వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద ఇన్వెస్ట్ చేయండి. అదేవిధంగా మీ దగ్గర క్యాష్ ఉందన్నారు, ఎంతో కొంత క్యాష్ ఉంది, ఒక 50,000, లక్ష, 70,000, 80,000 ఎంతో క్యాష్ ఉంది కదా, అది కూడా దీంతో పాటు ఇన్వెస్ట్ చేయండి. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద అమౌంట్ కూడా పెట్టుకుంటారు కాబట్టి ఇవన్నీ కూడా కలిపి సమ్ గ్రామ్స్ అనేది మనకి యాడ్ అవుతాయి. అంటే ఇక్కడ ఎన్ని గ్రామ్స్కి మనం పెడుతున్నాము ప్లస్ క్యాష్కి ఇప్పుడున్న రేట్కి ఎంత అయింది అనేది ఇన్ని గ్రాములు అని చెప్పి మనకు ఒక బాండ్ వాళ్ళు ఇష్యూ చేస్తారు. సో ఆఫ్టర్ 11 మంత్స్ మనం ఈ ఇన్ని గ్రాములకి మనం ఎలాంటి ఛార్జెస్ పే చేయకుండా ఓన్లీ GST pay చేసి పెద్ద వస్తువు తీసుకోవచ్చు. దీంతో పాటు మీరేం చేయాలి అంటే, ఇప్పుడు మంత్లీ స్కీమ్ ఎప్పుడైతే మీరు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ పెడతారో అప్పుడే స్కీమ్ స్టార్ట్ చేసుకోండి. లేదా మీకు పాత గోల్డ్ ఉంది, మీ దగ్గర క్యాష్ ఉంది, లేదా కాయిన్స్ ఉన్నాయి, ఇవన్నీ ఎప్పుడు మనం మార్చాలి అంటే మీరు స్కీమ్ వేసుకునేటటువంటి ఐడియా ఉంటే ఇంకా బెస్ట్గా ఉంటుంది. ఎక్కువ గ్రాముల్లో పెద్ద వస్తువు కొనుక్కోగలుగుతారు. ఉదాహరణకి ఈ రెండు ఒకే టైంలో ఉంటేనే మీరు ఒకే టైంలో పెద్ద వస్తువు కొనుక్కోవడానికి ఐడియా ఉంటుంది. అంటే మీరు ఎప్పుడో స్కీమ్ వేసి ఎప్పుడో మళ్ళీ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద గోల్డ్ పెట్టి మళ్ళీ ఎప్పుడో క్యాష్ ఉన్నప్పుడు పెట్టడం కన్నా ఇవన్నీ కూడా ఒక ప్లాన్గా చేసుకుంటే లాస్ లేకుండా ప్రాఫిటబుల్గా మనం ఒక పెద్ద వస్తువు కొనుక్కోవచ్చు. అది కూడా మంచి డిజైన్స్ మనకి 18% అప్ టు 18%, 19% లేదా 20 ఇట్లా రకరకాలుగా మనకు షాప్స్లో ఉన్నాయి కదా. సో అన్ని రకాల షాప్స్లో మీరు ఒకసారి మీరు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసే ముందైనా సరే, గోల్డ్ స్కీమ్ కట్టే ముందైనా సరే ఇవన్నీ ఒకసారి షాప్స్ విజిట్ చేసి ఎక్కడ బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి, ఎక్కడ గోల్డ్ అక్యూములేట్ అయ్యేటువంటి స్కీమ్స్ ఉన్నాయి, సో అండ్ సో అని అన్నీ కూడా మీరు ఒక డైరీలో నోట్ చేసుకోండి. సో ఇక్కడ బాగుంది బెస్ట్ అనిపించినప్పుడు అక్కడ మీరు కొనాలనుకున్న వస్తువు యొక్క ఇమేజ్ చూపించో, లేదా మీరు కొనాలనుకున్న వస్తువులు రిలేటెడ్గా నెక్లెస్ అనుకుందాం, వాటికి మీకు సంబంధించి మీకు ఒక ఐడియా మైండ్లో ఇలాంటి డిజైన్ కావాలి అని ఉంటుంది కదా. సో విజిట్ చేసి చూడండి, డిజైన్స్ ఏమున్నాయి, మోడల్స్ ఏమున్నాయి, ఇవన్నీ కూడా తీసుకున్నప్పుడే మీరు 100% ఒక వస్తువుని పెద్ద వస్తువుగా అంటున్నారు కాబట్టి 100% మనం సాటిస్ఫైడ్గా ఉంటేనే తీసుకోగలం. సో అంతా అయిపోయి లాస్ట్కి మనం తీసుకునే వస్తువు డిజైన్ బాగోలేకపోయినా, స్కీమ్ అయిపోయిందనో, వన్ టైం ఇన్వెస్ట్మెంట్ టైం అయిపోయిందనో ఏదో ఒక వస్తువు తీసుకొని రావడం కన్నా ఇవన్నీ కూడా మీరు ప్లానెడ్గా చేసుకుంటేనే మీరు అనుకున్న వస్తువు వస్తుంది. సో మన దగ్గర డబ్బు ఉంది కదా, గోల్డ్ కాయిన్స్ ఉన్నాయి కదా అంటే మనం అనుకున్నంత ఈజీగా మనం కోరుకున్న నగ కూడా రాకపోవచ్చు. సో ఇవన్నీ కూడా లాస్ లేకుండా గోల్డ్ కొనాలి అంటే చూసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద పాత బంగారము పెట్టారు, కొంత గోల్డ్ అంత కొంత క్యాష్ ఉండింది అది పెట్టారు, దానికి ఇన్ని గ్రాములని మనకు బాండ్ ఇస్తారు. సో ఇప్పుడు 11 మంత్స్ ప్లానింగ్ కూడా ఇప్పుడే చేసుకోవాలి. స్కీమ్ అనేది కూడా వెంటనే చేసుకుంటే ఇవన్నీ కూడా అట్ ఏ టైం 11 మంత్స్కి స్కీమ్ కంప్లీట్ అయ్యి కొంత బంగారం వస్తుంది, మీరు కట్టిన క్యాష్కి కొంత బంగారం వస్తుంది, మీరు పాత గోల్డ్ పెట్టారు కాబట్టి దానికి ఇంత అని ఈ ఫిగర్గా మీకు బాండ్ ఉంటుంది. సో ఇవన్నీ కలుపుకుంటే ఒక పెద్ద వస్తువు అనేది చక్కగా మీరు అనుకున్నట్టుగా నెక్లెస్, హారము, బ్యాంగిల్స్ తీసుకోవచ్చు. అంతేకాని మనం ప్లానింగ్ అనేది లేకపోతే మాత్రం కాయిన్స్ ఒకప్పుడు ఎక్స్చేంజ్ చేసుకొని క్యాష్ ఒకసారిగా ఇన్వెస్ట్ చేసి ఇంకొక 2-3 నెలల గ్యాప్లో క్యాష్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఇంకొక 2-3 నెలల తర్వాత గోల్డ్, పాత గోల్డ్ పెట్టడం వల్ల ఎక్కడ కూడా మనకి డేట్లు అనేది మ్యాచ్ కాదనమాట. సో అలాంటప్పుడు మనం పెద్ద వస్తువు కొనుక్కోవాలంటే వీలు కాదు. సో నేను పెద్ద వస్తువు కోసం ప్లానింగ్ చేసే వాళ్ళకి ఇదే చెప్తాను. సో మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా సరే, లేదా బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక పెద్ద వస్తువు కొనుక్కోవాలి, మంచిగా మనం పెట్టుకోవాలి అన్నప్పుడు ఇట్లా ఒక స్కీమ్ స్టార్ట్ చేయండి. ఏదైనా పాత గోల్డ్ ఉంది ఇది తీసేద్దాం అనుకున్నప్పుడు ఆ టైంలోనే వాటిని అంతా వెయిట్ చేయించుకుని 22 క్యారెట్ కింద కన్వర్ట్ చేసుకునో, లేదా మీ దగ్గర ఉన్నంత గోల్డ్ ఉన్నదంతా కూడా 916 అయితే మరీ పర్వాలేదు, మనకి ఏమీ ఇబ్బంది ఉండదు. సో ఎన్ని గ్రామ్స్ ఉందో వెయిట్ చేసుకుని మీరు బాండ్ ఇష్యూ చేసుకోండి. సో ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు పెద్ద వస్తువు మీరు ఏదైతే అనుకున్నారో ఒక 40 గ్రాముల్లో, 50 గ్రాముల్లో, 30 గ్రాముల్లో మీకు మీ తాహతకు తగ్గట్టుగా మీకు పెద్ద వస్తువు ఏదైతే కావాలనుకుంటున్నారో అట్లా ప్లాన్ చేసుకుంటే కొంచెం ఈజీ అవుతుంది. సో ప్లానింగ్ లేకుండా మనం ఏం చేయలేమండి. లేదు మీ దగ్గర ఏం పాత గోల్డ్ లేదు, క్యాష్ లేదు అనుకున్నప్పుడు పెద్ద వస్తువు మీరు ఏదైతే ఎన్ని గ్రాములు అనుకుంటున్నారో దానికి తగినట్టుగా ఇప్పుడున్న గోల్డ్ రేటుకి క్యాలిక్యులేట్ చేసుకుని ఉతారుగా ఇన్ని గ్రాములకి ఇంత స్కీమ్ కట్టాల్సి వస్తుంది అని అట్లయినా సరే మీరు పర్ మంత్ ఒక 10,000, 15,000, 20,000 మీరు అనుకున్న గోల్డ్ వెయిట్ని బట్టి ఇక్కడ స్కీమ్ అమౌంట్ ఉంటుంది. అట్లా ప్లాన్ చేసుకోండి. అంతేకాని షాపింగ్ చేసేయాలి, మనకి ఫెస్టివల్ ఉంది లేదా ఫంక్షన్ ఉంది హడావుడిగా వెళ్ళి గోల్డ్ కొనేయాలి అని మాత్రం అనుకోకండి. మనం పే చేసే విఏనే వేలకు వేలు ఉంటున్నాయి. సో మనం ఎన్ని ఎక్కువ గ్రాముల్లో బంగారం కొంటే అంత VA కూడా మనం లాస్ అవుతాం. ఆ విఏతో పాటు యాడ్ చేస్తారు కాబట్టి జిఎస్టీ కూడా ఎక్కువ పే చేయాల్సి వస్తుంది. సో అదొకటి మైండ్లో పెట్టుకోండి. నెక్స్ట్, లేదు నాకు జ్యువెలరీ లాంటిది ప్లానింగ్ ఏమీ లేదు, నాకు ఓన్లీ ఫ్యూచర్ పర్పస్గా ఇన్వెస్ట్మెంట్ పర్పస్గానే కొనాలి, ఎలా కొనాలి అని కూడా కొంతమంది అడుగుతున్నారు. నేను చెప్పేది ఒకటే అండి, మీరు జ్యువెలరీగా కొనాలి ప్లస్ ఇన్వెస్ట్మెంట్గా ఉండాలి అంటే మాత్రము మీరు స్టోన్స్ గట్రా లేనివి కొనండి. ఎనామిల్స్ లేదా స్టోన్స్ లాంటివి లేకోకుండా జ్యువెలరీ కొన్నారనుకోండి, అది కూడా ఇన్వెస్ట్మెంటే కాదనట్లేదు, బట్ ఇది కూడా స్కీమ్ వేసి తీసుకోండి. స్కీమ్ వేసి మీరు జ్యువెలరీ కొంటే ఏమవుతుందంటే VA pay చేయకుండానే మీరు జ్యువెలరీ తీసుకుంటారు. అది ఫ్యూచర్కి పెరిగే గోల్డ్ ప్రైస్ని బట్టి మీరు ఎప్పుడు సేల్ చేసినా కూడా అది మీకు ప్రాఫిట్గానే ఉంటుంది జ్యువెలరీ కొన్నా కూడా. లేదు మీకు జ్యువెలరీ ఉంది, ఇంకా నాకు జ్యువెలరీ మీద ఇన్వెస్ట్ చేయను, ఆ ఫ్యూచర్లో ఓన్లీ ఏదైనా అసెట్స్ కొనడానికో లేకపోతే పిల్లల హయ్యర్ స్టడీస్కి కెరీర్కి ఇట్లా కావాలి అనుకుంటే మాత్రము నేను చెప్పేది ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ అంటే కాయిన్స్ కానీ బార్స్ కానీ బిస్కెట్ ముక్కలు కానీ తీసి పెట్టుకోండి. సో ఇలా చేయండి, 100కి 100% మనకు ప్రాఫిటే. సో ఇంకా మీరు ఏదైనా జ్యువెలరీ పెట్టుకోవాలి, ఇంకా స్టోన్స్ ఇవి చాలామంది స్టోన్స్ ఇవి చాలా ఇష్టం అండి, కొనుక్కోమంటారా వద్దంటారా ఇట్లా అడుగుతున్నారు. ఏమండి, మీరు ఓన్లీ మీకోసమే పర్సనల్ హ్యాపీనెస్ కోసం కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం, అంటే సెంటిమెంట్ ఉండి ఏదైనా నవరత్నాలతో కావాలి, లేదా పలానా కెంపులు పచ్చల నెక్లెస్ కావాలి, ఇట్లా ఉంటుంది కదా, ముత్యాల సెట్ కావాలి, ఇట్లా అట్లా మీకు ఏదైనా ఫేవరెట్గా అనిపించి బాగా ఇష్టంగా ఉంటే మాత్రమే స్టోన్స్ అట్లాంటివి ప్రిఫర్ చేయండి. సో మీరు ఫ్యూచర్లో ఎప్పుడైనా అమ్మాల్సి వస్తుందనో ఎక్స్చేంజ్ చేసుకుంటానో అన్న ఐడియా ఉంటే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ జ్యువెలరీస్ కానీ ఈ నవరత్నాలు ముత్యాలు పగడాలు పచ్చలు వాటి జోలికి పోకండి. ఎందుకంటే అది గోల్డ్కి ఈక్వల్గా అవి కూడా ప్రైసెస్ వేసేస్తున్నారు. ఒక 20-30 వేలలో మనం జ్యువెలరీ కొంటే, 20-30 గ్రాముల్లో జ్యువెలరీ కొంటే ఒక 5 to 6 grams and అబోనే ఇదంతా కూడా వెయిట్ వేసేస్తున్నారు, ఈ ఏవైతే మనకు స్టోన్స్ ఉన్నాయో అవి. కాబట్టి మీరు మీకోసమే మీరు ఉంచుకుంటాము, ఫ్యూచర్లో ఎలాంటి ఎక్స్చేంజ్ చెయ్యము, సేల్ చెయ్యము, మా కోసమే ఉంచుకుంటాము, ఇష్టంగా చేయించుకుంటాము లేదా కొనుక్కుంటాము అనేవాళ్ళు స్టోన్స్వి మీకు నచ్చితే తీసుకోండి. లేదు మీకు చాలా ఇష్టం, ఫ్యూచర్లో అమ్మాల్సి వస్తే మాత్రం నష్టపోతామేమో అని ఒక డౌట్ ఉంటే మాత్రం నేను చెప్పే ఐడియా, నా పర్సనల్ ఐడియా, నేను కూడా ఇదే ఫాలో అవుతాను. స్టోన్స్వి నాకు ఇష్టమే, కానీ గోల్డ్లో పెట్టడం ఇష్టం లేదు. ఎందుకంటే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎప్పుడు ఎలా ఉంటుందో టైం చెప్పలేము, లేదా ఒక సేల్ చేయాలి, ఒక ప్లెడ్జ్ పెట్టాలి, అలాంటప్పుడు స్టోన్స్ వెయిట్ అంతా తీసేసే మనకి ఇస్తారు. తక్కువ వెయిట్లోనే తక్కువ బంగారానికి అమౌంట్ వస్తుంది. ఈవెన్ ప్లెడ్జ్ పెట్టినా ఇంకా సేల్ చేయాలన్నా అదే పరిస్థితే. కాబట్టి అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఇట్లా స్టోన్స్ ఉన్నవి ముత్యాలు పగడాలు పచ్చలు లేదా ఇట్లా స్టోన్స్ మంచిగా వైట్ స్టోన్స్ ఇట్లా ఇలా ఇష్టపడతారు కదా ఫంక్షన్ పార్టీ వేర్కి, నేనైతే ఇమిటేషన్ జ్యువెలరీకి వెళ్ళిపోమంటాను. అదే మీ కమెంట్లో కూడా రిప్లై ఇచ్చినట్టున్నాను. సో నేను చేసేది కూడా అదే అండి, మంచిగా 2-3 సెట్లు 4-5 సెట్లు మ్యాచింగ్గా కెంపులు పచ్చలతో ఒక సెట్టు, తెల్లరాళ్ళది ఒక సెట్టు, లేదా ముత్యాల సెట్టు, ఇట్లా మనం ఇమిటేషన్ జ్యువెలరీ మంచి క్వాలిటీ ఉన్నవి తీసి పెట్టుకుంటే 10-20 ఏళ్ళైనా మనం మెయింటెనెన్స్ చేసేదాన్ని బట్టి ఉంటుందండి. నా దగ్గర బోలెడు పాత వీడియోలో కూడా పెట్టున్నాను.
కొన్ని సంవత్సరాలు 10-15 ఏళ్ల జ్యువెలరీ కూడా నా దగ్గర ఉంది. ఇమిటేషన్ జ్యువెలరీ అయినా చక్కగా వాటిలో మనం పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. 10-20 ఏళ్ళు ఈజీగా మన్నుతాయి. అది నేను చెప్పేది. అట్లా 4-5 సెట్లు తీసి పెట్టుకోండి ఫంక్షన్స్కి, ఎమర్జెన్సీగా. అంటే పెట్టిన నగ పెట్టకుండా పెట్టుకోవాలి, కొంచెం యూనిక్గా కనపడాలి నలుగురిలో అన్నప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా ఒక 2-3 సెట్లు పెట్టుకోండి. మంచిగా ట్రెడిషనల్వి ఉన్నాయి, వెస్ట్రన్ వేర్ వేసుకునేలాగా ఉన్నాయి, సో మిక్స్డ్ మ్యాచింగ్గా పెట్టుకునే ఉన్నాయి. అట్లా ఒక 2-3 సెట్లు పెట్టుకున్నారనుకోండి, ఖచ్చితంగా మనం హడావుడిగా వెళ్ళి గోల్డ్ అంతా షాపింగ్ చేయాల్సిన అవసరం లేదు, డబ్బు అంతా కూడా VA రూపంలో నష్టపోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఇదన్నీ ఆలోచించండి. బంగారం మాత్రము నిదానంగా ఆలోచించుకొని ఒక ప్లాన్ ప్రకారంగా తీసుకుంటే పెద్ద వస్తువులు ఎవరికైనా కూడా అమరుతాయండి. సో నా పర్సనల్ సలహా ఇది. సో మీ ఇష్టం ఇంకా, ఎందుకంటే నెక్స్ట్ మంతే హడావుడిగా షాపింగ్ ఉంది, అది ఫంక్షన్ ఉంది, షాపింగ్ చేసేస్తాము అంటే మనమే నష్టపోతాం. సో డైరెక్ట్గా జ్యువెలరీ ఎప్పుడు కూడా పర్చేస్ చేయకూడదు. ఒకటి స్కీమ్ కట్టుకోవాలి, లేదా ఇట్లా ఇన్వెస్ట్మెంట్ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక 11 మంత్స్ వెయిట్ చేస్తే చక్కగా ఎలాంటి వేలకు వేలు మనం VA రూపంలో నష్టపోకుండా వస్తువు కొనుక్కోవచ్చు. సో ఆ వస్తువుకి ఆ 40-50 వేలకి ఇంకో 4-5 గ్రాములు గోల్డ్ వస్తుంది, లేదా సిల్వర్ కూడా ఒక పెద్ద కాయిన్స్ కొనిపెట్టుకోవచ్చు, బార్స్ బిస్కెట్స్ కొనిపెట్టుకోవచ్చు. కాబట్టి మీరు బంగారంతో పాటు కొంచెం కొంచెంగా అప్పుడప్పుడు డబ్బు ఉన్నప్పుడు 5 గ్రాములు, 10 గ్రాములు, 20 గ్రాములు అట్లా సిల్వర్ కూడా కాయిన్స్ అండి, కాయిన్స్ బార్స్ సేవింగ్స్ చేసి పెట్టుకోండి. ఓకేనా? సో ఇదే అండి ఇవాళకి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు అంటే ఇంకా డౌట్స్ అడుగుతూ ఉంటారు కదా మీరు కూడా కమెంట్స్లో, సో అవన్నీ కూడా నేను 1 by 1 video చేస్తానండి. అందరూ కమెంట్స్ అడుగుతూ ఉంటారు ఏవేవో వీడియోస్ చూస్తూ, అన్నీ ఒక్కసారిగా చేయడం కుదరదు కాబట్టి 1 by 1 చేస్తూ ఉంటాను. రోజు మీరు ఫాలో అవుతూ ఉండండి. ఎప్పుడు మీ వీడియో వస్తుంది అనేది నేను పర్టికులర్గా చెప్పలేను. సో రోజు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ మీరు ఆల్ సింబల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఎప్పుడు నేను వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో చూసుకోండి, మీరు అడిగిన డౌట్తో ఏదైనా వీడియో వచ్చిందా లేదా అనేది రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే ప్రతి ఒక్కరు వీడియో కూడా వస్తుంది. ఓకేనా? సో thank you అండి. మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను. Bye, have a nice day.